ఇండియా ఇంగ్లాండ్ 5 టెస్టుల సిరీస్లో ఊహించని ట్విస్ట్. నాలుగో టెస్ట్ మాంచెస్టర్లో జరుగుతుండగా టీమిండియా వైస్ కెప్టెన్ రిషబ్ పంత్కు తీవ్ర గాయం. ఈ గాయంతో టీమిండియాకు భారీ షాక్. అసలు ఏం జరిగింది? రండి తెలుసుకుందాం. నాలుగో టెస్ట్ డే 1లో రిషబ్ పంత్ 37 పరుగుల వద్ద బ్యాటింగ్ చేస్తూ క్రిస్ వోక్స్ బంతిని రివర్స్ స్వీప్ ఆడబోయాడు. కానీ బంతి అతడి కుడికాలి బొటనవేలికి తగిలి ఫ్రాక్చర్ అయింది. నొప్పితో కుప్పకూలిన పంత్ను గోల్ఫ్ కార్ట్లో ఆసుపత్రికి తరలించారు. స్కాన్లో ఫ్రాక్చర్ తేలడంతో వైద్యులు 6 వారాల విశ్రాంతి సూచించారు. దీంతో పంత్ ఈ సిరీస్ నుంచి దాదాపు అవుట్. రెండో రోజు నొప్పితోనూ పంత్ ధైర్యంగా బ్యాటింగ్కి వచ్చి 54 పరుగులు చేశాడు. కానీ ఇక వికెట్ కీపింగ్ చేయలేడు. ధ్రువ్ జూరెల్ ఇప్పటికే వికెట్ కీపర్గా రంగంలోకి దిగాడు. కానీ ఐదవ టెస్టుకు అతడిని ఫైనల్ చేసే అవకాశం తక్కువ అని టాక్. ఈ నేపథ్యంలో సన్ రైజర్స్ హైదరాబాద్ స్టార్ ఇషాన్ కిషన్ను ఇంగ్లాండ్కు తీసుకురాబోతున్నారని సోషల్ మీడియాలో హాట్ టాపిక్. ఇషాన్ నాటింగ్హామ్షైర్ కౌంటీలో 87, 77 స్కోర్లతో మెరిశాడు. అతడి దూకుడైన బ్యాటింగ్, వికెట్ కీపింగ్తో పంత్కు లైక్ టు లైక్ రిప్లేస్మెంట్ కాగలడని అంటున్నారు. ఇప్పుడు అందరి చూపు ఇషాన్ కిషన్ పై. 2023 తర్వాత టెస్టు టీంలోకి రీ ఎంట్రీ ఇస్తూ జూలై 31 నుంచి ఓవల్లో జరిగే ఐదవ టెస్టులో ఇషాన్ ఏం సాధిస్తాడు? టీమిండియా 2-1తో వెనుకంజలో ఉంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ సమం చేస్తుందా?